మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాల కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. విఏ కేవలం 2 to 12% మాత్రమే. మరో నూతన బ్రాంచ్ ప్రారంభం మన జూబ్లీ హిల్స్ లో.
పరిశోధనలకు ఊతమిస్తూ ఆవిష్కరణలను ప్రోత్సహించేలా విజన్ డాక్యుమెంట్లో తెలంగాణ సైంటిఫిక్ రిటర్న్ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం పొందుపరిచింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతిభావంతులైన శాస్త్రవేత్తలను రాష్ట్రానికి రప్పించి వారిపై పెట్టుబడి పెట్టడం ద్వారా అంతర్జాతీయ స్థాయి విద్యా పరిశోధనా కేంద్రంగా అభివృద్ధి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఆధునిక పరిశోధనలను ప్రోత్సహించి పరిశ్రమలను పరిపుష్టి చేసి 2047 నాటికి టాప్ నాలెడ్జ్ ఎకానమీగా తీర్చిదిద్దాలని ప్రభుత్వం ధ్యేయంగా పెట్టుకుంది.
రాష్ట్ర దీర్ఘకాలిక ఆర్థికాభివృద్ధికి శాస్త్ర సాంకేతిక ఆవిష్కరణలే ప్రధాన ఇంధనాలని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. పరిశోధనలు, అభివృద్ధి, ఆధునిక నైపుణ్యం, విజ్ఞాన విస్తృతి సాయంతో ఉత్పాదకతను పెంచడం ద్వారానే తెలంగాణ వృద్ధిని పరుగులు పెట్టించాలని సర్కార్ భావిస్తోంది. ఇందుకోసం తెలంగాణ సైంటిఫిక్ రిటర్న్ ప్రోగ్రాం TGSRPని 2047 దార్శనిక పత్రంలో పొందుపరిచింది. సైంటిఫిక్ సూపర్ స్టార్స్ అయిన శాస్త్రవేత్తలపై పెట్టుబడి పెట్టడమే ఈ కార్యక్రమ ఉద్దేశం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతిభావంతమైన శాస్త్రవేత్తలను రాష్ట్రానికి రప్పించడం ద్వారా తెలంగాణను ప్రపంచస్థాయి విద్యా పరిశోధనా కేంద్రంగా అభివృద్ధి చేయాలని సర్కారు లక్ష్యంగా పెట్టుకుంది. తెలంగాణ సైంటిఫిక్ రిటర్న్ లక్ష్య సాధనకు రాష్ట్రంలోని విద్యా సంస్థలన్నీ శాస్త్రవేత్తలతో అనుసంధానించనున్నారు. ఐఐటి హైదరాబాద్, హైదరాబాద్ IIITతో పాటు ప్రతిపాదిత తెలంగాణ సైన్స్ క్లస్టర్ వంటి వాటితో పనిచేసే వ్యవస్థ తీసుకొస్తారు. AI, biotechnology, quantum technology, advanced materials వంటి రిస్క్ ఉండి ఫలితాలు ఎక్కువగా ఇచ్చే పరిశోధనలకు ప్రత్యేక గ్రాంట్లు అందిస్తారు. అంతర్జాతీయ స్థాయిలో కలిసి పనిచేసేందుకు వీలుగా 3 నుంచి 6 ఏళ్ల వరకు రెసిడెన్సీ విధానంలో విజిటింగ్ ఫ్యాకల్టీ ప్రోగ్రాం అమలు చేస్తారు. శాస్త్రవేత్తలు వారి కుటుంబాలకు మంచి నివాస వసతి కల్పిస్తారు. పరిశోధనా ప్రాంగణాల సమీపంలోనే రాయితీతో ఇల్లు ఇవ్వడంతో పాటు వారి పిల్లలకు అంతర్జాతీయ పాఠశాలల్లో ప్రవేశాలకు ప్రాధాన్యమిచ్చి ఫీజు విషయంలో తగిన మద్దతిస్తారు. టీజీఎస్ఆర్పీ కింద స్టార్ సైంటిస్టులు వారి కుటుంబాల కోసం ప్రత్యేక సేవా కేంద్రాలు ఏర్పాటు చేస్తారు. ఇన్నోవేషన్ల దిశగా భవిష్యత్ తరాలను ప్రోత్సహించేలా పలు కార్యక్రమాలు అమలు చేస్తారు. ప్రతి ఏటా తెలంగాణ సైన్స్ లారేట్ అవార్డులు ఇవ్వడంతో పాటు లెక్చర్ సెషన్స్ ఏర్పాటు చేస్తారు. శాస్త్ర సాంకేతిక విజయాలకు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో విస్తృత ప్రచారం దక్కేలా చర్యలు చేపడతారు. విద్యార్థులు, యువ శాస్త్రవేత్తల్ని ప్రోత్సహించేలా ప్రతి ఏటా కనీసం 10 మెంటార్షిప్ కార్యక్రమాలు తప్పనిసరి చేస్తారు. ఒకే రంగంలో పనిచేస్తున్న శాస్త్రవేత్తలు కలిసి తెలంగాణకు వచ్చేలా అవసరమైన ప్రోత్సాహక చర్యలు చేపట్టనున్నారు. వేరువేరు క్యాంపస్లలో పనిచేస్తున్న పరస్పర సహకారంతో పరిశోధనలు చేసే అవకాశం కల్పించనున్నారు. ప్రతి ఏటా సదస్సులు, కార్యశాలలు, శిక్షణా కార్యక్రమాల నిర్వహణ సహా టీజీఎస్ఆర్పీ ప్రక్రియలో పారదర్శకత, జవాబుదారీతనం ఉండేలా చర్యలు తీసుకుంటారు. ఇంటర్నేషనల్ సైంటిఫిక్ కౌన్సిల్ ద్వారా మూల్యాంకనం సహా పబ్లికేషన్లు, పేటెంట్లు, స్టార్టప్లు, మెంటర్షిప్ వంటి వాటి ఆధారంగా పనితీరు సమీక్షిస్తారు. తెలంగాణ సైంటిఫిక్ రిటర్న్ ప్రోగ్రాం అమలు తీరుతెన్నులు, ఫలితాలపై ప్రతి 5 ఏళ్లకొకసారి సమగ్ర సమీక్ష నిర్వహించనున్నట్లు ప్రభుత్వం తెలిపింది.